విషయాన్ని మీరు ఎందుకు గమనించట్లేదని నేను మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా. నైట్ బీట్ వ్యవస్థ ఉంది అసలు ఇప్పుడు ఎడన్నా మీరు చూడండి, ఎవరన్నా ఎక్కడన్నా కనుక కారు ఆపితే డోర్ కొట్టి ఒక 200 రూపాయలు 300 రూపాయలు తీసుకోవడం తప్ప ఖచ్చితమైనటువంటి నైట్ బీట్ సిస్టమ్ ఎక్కడన్నా ఈరోజు మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ నైట్ బీట్ వ్యవస్థ అన్నది ఈరోజు ఎక్కడ కూడా కనిపించట్లా. నెల్లూరు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి బిడ్డలు ఈ సమాజానికి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మహిళలు ఏంటండి ఈ క్రైమ్ రేట్లో పాల్గొనడం? ఎందుకు వచ్చింది నెల్లూరులో ఈ వ్యవస్థ? మీరు ఆలోచించండి ఈ విషయాన్ని అన్నింటినీ కూడా. సో ఇమీడియట్గా పోలీసులు చేయాల్సింది శివారు ప్రాంతాలు ఏవైతే ఉండయో పెన్నాకు సంబంధించి ఇటుపక్క కానీ అటుపక్క కానీ రెండు పక్కల కానీ, అదేవిధంగా ఇటుపక్క కూడా ఆ గ్రీన్ సిటీ ఏరియాలో కానీ అటుపక్క రూరల్ ఏరియా శివారు ప్రాంతాల్లో కానీ వీటి మీద ఇమీడియట్గా మీరు నిఘా కనుక ఏర్పాటు చేస్తే నైట్ టైం అక్కడికి పోయి మాత్రమే వీళ్ళంతా కూడా తీసుకుంటూ ఉంటారు కాబట్టి కొంత కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కౌన్సిలింగ్ సిస్టమ్, ఎవరైతే మనం పట్టుకుంటామో వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించాలా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించాలా, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలా. మనం పిల్లకాయలు మాత్రమే తీసుకొని వచ్చి వాళ్ళకేదో కౌన్సిలింగ్ చేస్తున్నారని పంపిస్తే మార్పు రాదు.